నమస్తే అండి, welcome to the Law Point. ఈరోజు మన ముందు ఉన్నారు అపికట్ల రామారావు గారు, వారి భార్య లావణ్య గారు సూసైడ్ చేసుకున్నటువంటి తరుణం. సో మామూలుగా భర్త భార్య సూసైడ్ చేసుకుంటే తప్పు ఒప్పులు ఎంచకుండా ముందు ఇమీడియట్గా ఎత్తి లోపలేసేది భర్తని. సో ఆ రోజు జరిగిన ఘటన ఏంటి, అసలు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవాల్సినటువంటి పర్వం ఏంటి? రెండు వేల పదహారులో జరిగిన ఈ ఘటన గుంటూరు లాలాపేట పోలీస్ స్టేషన్ని కలకలం చెందించింది. అదే రకంగా పెద్ద పెద్ద పైల్వాన్ లాంటి ఎస్ఐలు, ఎస్పీలు, డిఎస్పీలు లాంటి వాళ్ళు సస్పెండ్ అయినటువంటి తరుణం. ఈ కేసు ఎందుకు ఇంత దూరం వెళ్ళింది? మామూలుగా అన్ని కేసుల్లో భార్య చనిపోగానే భర్తను లోపలేస్తారు, భర్త తాలూకా బంధువులు భార్య తాలూకా బంధువులు ఒక సెటిల్మెంట్కి వస్తారు, ఇది ఎక్కడైనా చూస్తున్నాం. కానీ ఈ కేసులో భార్య బతికుండగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, ఆ కంప్లైంట్ని సరిగ్గా విచారణ చేయకుండా కంప్లైంట్ ఇచ్చినటువంటి మహిళతోనే అసభ్యంగా ప్రవర్తించడం పోలీసు వారు, దానికి మనస్తాపానికి గురై ఆ రకంగా ఏ అంటే ఏ కారణంగా చనిపోయింది, పోలీసులు ఎంత టార్చర్ పెట్టారు, ఎంత మానసిక క్షోభ అనుభవించింది ఆ బిడ్డ చనిపోయింది, దానికి భర్తకి కేసుకి సంబంధమే లేదు. సో పోలీసుల అరాచకం, పోలీసుల అమానుషం, పోలీసుల మాట్లాడిన ధోరణి వైఖరి వల్ల చనిపోతే ఆటోమేటిక్గా దొంగెవరు అంటే దొరికినోడే అంటారు కదా, అట్లా ఆ రకంగా భర్తను ఎత్తి లోపలేశారండి పాపం. Three not four B dowry death పెట్టారు. అదే రకంగా యాభై ఎనిమిది రోజులు పైచిలుకు జైల్లో ఉన్నాడు. జైల్లోంచి బయటకు వచ్చాక అరే మా భార్య భర్త ఇద్దరం వచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చామండి, మా భార్య కొంతమంది నుంచి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మేమిచ్చిన కంప్లైంట్ని ఎఫ్ఐఆర్ కట్టకుండా, లేకపోతే ఇమీడియట్గా రెండు మూడు రోజులు ఇంట్రాగేషన్ అంటూ మమ్మల్ని నా భార్యని మానసిక క్షోభకు గురి చేస్తూ నువ్వు అడంగానే కేసు కట్టేస్తారా, నువ్వు చెప్పిందల్లా మేము చేసేస్తారా, మాకేమిస్తాం, నువ్వేం చేస్తాం అంటూ తప్పుడు ధోరణితో మాట్లాడితే ఇక పోలీసుల దగ్గర రక్షణ లేదు. పాపం అంత మానసిక వ్యధకు గురై ఆ బిడ్డ చనిపోతే దానికి కారణం భర్త ఏమని భర్త మీద నెట్టేసి లోపలేసినంత మాత్రాన నిజం కప్పెడుతుందా అండి? పోనీలేండి, లోపలికి వెళ్ళాడు తప్పు కదా, యాభై ఎనిమిది రోజులు అనుభవించాడు, బయటకు వచ్చి తిరగదోడితే పెద్ద పెద్ద సొరలు తిమింగలాలు బయటకు వచ్చినాయండి. సో దాని గురించి అయిపోయిందేదో అయిపోయిందయ్యా, అరెస్ట్ చేపిస్తున్నావా లేకపోతే వాళ్ళని సస్పెండ్ చేపి, ఇవన్నీ నీకెందుకు, కేసు వెనక్కి తీసుకో, నీ భార్య చావుకి కారణం మేమేనన్న విషయం మాకు తెలుసు, నీకెంతో కొంత ఇస్తాం, కేసు వెనక్కి తీసుకోమంటూ పైన పోలీసు అధికారుల బెదిరింపులు మనకు తెలియంది కాదు కదా. సో ఈ రకంగా జరుగుతున్న ధోరణిలో అయినా సరే నా భార్య చావుకి ఒక అర్థం ఉండాలి అంటూ ఆ భర్త చేసేటటువంటి పోరాటంలో ఖచ్చితంగా రెండు వేల పదహారు నుంచి ఇప్పటికి ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు పైచులుకు అవుతుంది. ఈ ఏడు సంవత్సరాలు దాటిపోయినప్పటికీ నా అంతిమ లక్ష్యం నా భార్య చావుకి కారణమైన వాళ్ళని అరెస్ట్ చేయించడం.
వాళ్ళు ఎవరు? వాళ్ళు పోలీసు వాళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళతో నీకెందుకయ్యా? కొండనెల్లి ఒక గొర్రెపోతు ఢీకొంటే పగిలేవి గొర్రెపోతు కొమ్ములే కదా, కొండకేమవుతుందండి? సో పెద్ద పెద్ద పైల్వాన్లు వాళ్ళు వెనకాల ఉన్నారు, తిమింగలాలు ఉన్నారు, వద్దు తగ్గు అని కుటుంబ సభ్యులు ఎంతమంది చెప్పినా ఇద్దరు బిడ్డల్ని ఇద్దరు బిడ్డల్ని సాక్కుంటూ, అదే రకంగా భార్య చనిపోయినటువంటి మనోవేదన దిగమింగుకుంటూ, నా భార్య నే నేను కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే వీళ్ళు పోలీసుల మాటలకి నా భార్య చనిపోతే తర్వాత మళ్ళీ వచ్చి నన్ను ఎత్తి లోపలేస్తే అసలు ఏంటి ప్రజాస్వామ్యం, ఏంటి రక్షణ చట్టాలు, ఏంటి మీ లా అండ్ ఆర్డర్ అంటూ మమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఖచ్చితంగా న్యాయస్థానాల్లో న్యాయం దొరకడానికి సమయం పడుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ పోలీసుల వైఖరి మారాలి. ఏ ఒక్కడు అమాయకుడు ఉండడు, ఎవడో తిక్కలోడు మీరు కేసు పెడితే ఎత్తి లోపల ఉండడానికి. ఇప్పటి రోజు అందరూ చదువుకున్నారు, మీడియాలో అవేర్నెస్ వస్తుంది, ఫోనుల్లో చెక్ చేసుకుంటున్నారు ఏమేమి సెక్షన్లు పెట్టారు, ఈ సెక్షన్ పెట్టచ్చా పెట్టకూడదా అని. సో ఇతని లాంటి వాడే అందరూ కనుక ముందుకొస్తే పోలీస్ స్టేషన్లో సీఐలు ఎస్ఐలు కేసులు కట్టడానికి సెక్షన్లు రాయడానికి ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. సో ఖచ్చితంగా ఈరోజు జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటో రామారావు గారిని అడిగి తెలుసుకుందాం. రామారావు గారు నమస్తే అండి, welcome to the Law Point.
నమస్తే. నమస్తే.
Sir, ఈరోజు మీరు ఎదుర్కొంటున్న సమస్య అది మీ ఒక్కరిదే కాదు, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మగవాడు, నిందని ఎదుర్కొనే ప్రతి మగవాడు తన నిజాయితీని నిరూపించుకోవడానికి పడే తాపత్రయం అండి. చాలా కేసుల్లో నేను కూడా చూశాను, ఆ క్లయింట్ ఎవరైతే ఇష్టం లేని పెళ్లి చేశారో ఆ అమ్మాయి వచ్చి పుట్టింట్లో ఉంది, భర్త చూస్తే రైల్వే ఎంప్లాయీ ఎక్కడో చెన్నైలో ఉన్నాడు, ఆవిడ పుట్టింటికి వచ్చి సూసైడ్ చేసుకుంటే ఎక్కడో డ్యూటీలో ఉన్నటువంటి ఎంప్లాయీని తీసుకొచ్చి అరెస్ట్ చేసినటువంటి తరుణం. అమ్మాయికి ఇష్టం లేని పెళ్ళి, అమ్మాయి అంతకుముందు ఇంకొకళ్ళని ప్రేమించింది, అయినా సరే ఎక్కడ ఏం జరిగినా భర్త మీదకే వచ్చేస్తుందండి. పాప నేను కాదు నేను అవును అని చెప్పుకోవడానికి కూడా లేకపోయింది. సో అటువంటి తరుణంలో మీ భార్య మీ మధ్య ఎటువంటి గతంలోనూ గొడవలు లేవు, మీ భార్యను ఎవరో ఇబ్బంది పెడుతున్నారంటూ భార్యాభర్తలు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తరుణంలో అసలు ఎందుకు ఇలా జరిగింది? అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆమెను ఏమేం క్వశ్చన్స్ అడిగారు, ఎందుకు ఆవిడ మనస్తాపానికి గురైంది, ఆమెను ఇబ్బంది పెట్టిన వారు ఆ అమ్మాయికి అప్పుడే తెలుసా, గతం నుంచి తెలుసా, వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా తెలుసా, అసలు ఎవరు అనేది మీకు గతం నుంచే ఎంక్వైరీ చేసుకుని మీరు ముందు అన్నీ వాళ్ళని బెదిరించి అంతా అయిపోయాక స్టేషన్కి వెళ్ళారా, ముందుగానే స్టేషన్కి వెళ్ళారా?
వాళ్ళంతా బెదిరించి అయిపోయిన తర్వాతే మేము స్టేషన్కి వెళ్ళామండి. యాక్చువల్గా ఆ బెదిరించిన టైంలో నేను విజయవాడలోనే ఆన్ డ్యూటీ ఉన్నాను.
మీరేం చేస్తుంటారండి?
నేను ఎక్స్ సర్వీస్ మెన్ అండి. బ్రింక్స్ కంపెనీలో గన్మెన్గా పనిచేస్తూ ఉన్నాను ఆ టైంలో. ఆల్మోస్ట్ డ్యూటీ కంప్లీట్ అయిపో వస్తున్న టైంలో ఫైవ్ థర్టీ టైంలో నాకు మా మిస్సెస్ కాల్ చేసి ఇట్లా so and so person road మీద అడ్డగించి బెదిరించాడు, ఇలా అబ్యూజ్డ్ లాంగ్వేజ్లో అడ్డదిడ్డంగా మాట్లాడారు అని చెప్పేసి కాల్ చేసి చాలా ఏడ్చి బాధపడి చాలా సెన్సిటివ్గా అనిపించింది. నేను వెంటనే ఆ డ్యూటీ టైమింగ్స్ క్లోజ్ చేసుకొని నేను విజయవాడ నుంచి వెళ్ళిపోయి ఇంటి దగ్గర ఏం జరిగింది ఏంటి కనుక్కొని మనము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి అదే రోజు నైటు ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి రెండు వేల పదహారు నైటు నైన్ నైన్ థర్టీ టైంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. మా మిసెస్ నా కళ్ళెదురుగానే టేబుల్ మీద కూర్చొని తన స్వహస్తాలతో కంప్లైంట్ రాసి అక్కడ ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ ఆన్ డ్యూటీలో head constable one one two Nageswararao గారికి కంప్లైంట్ ఇచ్చారండి. ఇస్తే ఆయన సిఐ గారికి కాల్ చేసి కనుక్కున్నారండి. సిఐ గారికి కాల్ చేస్తే ఈ అందరూ వెళ్ళిపోయారు, ఆ టైంకే స్టేషన్లో ఎవరూ లేరంట, ఒక పర్సనే ఉన్నాడు, రేపు మార్నింగ్ రమ్మనని చూద్దామని చెప్పేసి సిఐ గారు సమాధానం చెప్పారంట. మేము ఆ రోజు నైట్ వెళ్ళిపోయాం. Next day early morning early morning five కల్లా మీరు వచ్చేసేయండి, అతన్ని తీసుకొద్దామని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. ఆ వెళ్ళేటప్పుడు ఎర్లీ మార్నింగ్ అతను చెప్పినట్టే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఫైవ్కి వెళ్ళి అతన్ని ఆ బెదిరించిన అతను పర్సన్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ అనే వ్యక్తిని ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేశారు.
ఎవరండి ఈ కళ్యాణం?
ఆ కళ్యాణ్ అనే అతను మా పెద్ద బామ్మర్ది వాళ్ళ క్లాస్మేట్ అండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకి బాగా జాన్ పెహచాన్ తెలిసిన పర్సను. అతను క్యాస్ట్ బై ఎరుకల. అయితే అతన్ని ప్రోద్బ మా పెద్ద బామ్మర్ది ప్రోద్బలంతోనే అతను ఈ అమ్మాయిని, మా మిస్సెస్ని లావణ్యని బెదిరించడం జరిగింది. సో పదింటికి రండి మీరు, మిగతాది ఎంక్వైరీ చేద్దాము, ఈలోపు సిఐ గారు వస్తారని మాకు చెప్పారు.
అతన్ని తీసుకొచ్చారా మార్నింగ్?
మార్నింగ్ ఫైవ్కే తీసుకొచ్చి లోపల సెల్లో వేశారండి.
ఓకే.
మార్నింగ్ టెన్కి మరలా మేము మా చుట్టాలు కానీ మా ఫాదర్ కానీ మా ఊరి నుంచి వాళ్ళు కూడా వచ్చారు. ఒక ఇరవై ముప్పై మంది దాదాపు పోలీస్ స్టేషన్కి మా వాళ్ళు వచ్చారు.
ఇదంతా అమ్మాయి బ్రతికుండగానే జరిగింది.
బ్రతికుండగానే జరిగిందండి. ఇంకా టెన్ తర్వాత మా అత్తయ్య వాళ్ళు కూడాను, అత్తయ్య వాళ్ళు, మా చిన్న బావమర్ది, మిగతా వాళ్ళ వైపును కూడా ఒక నలుగురు ఐదుగురు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అతనికి అక్కడే వాళ్ళు సపర్యలు చేస్తూ బ్రష్ చేయించి వాటర్ బాటిల్ తెచ్చిచ్చి టిఫిన్ తెచ్చిచ్చి అతనికి సపోర్టివ్గా వాళ్ళు నిలబడ్డారు పుట్టింటి వాళ్ళు.
ఎవరు? మీ మిసెస్ వాళ్ళ పుట్టింటి వాళ్ళు. ఓకే.
తర్వాత అక్కడ ఉన్నటువంటి లేడీ హెడ్ కానిస్టేబుల్ శివకుమారి గారు, ఆమె ఎంక్వైరీ స్టార్ట్ చేసి ఎంక్వైరీ చేశారండి. ఎంక్వైరీ చేస్తే అసలు ఎక్కడెక్కడ ఏం జరిగింది, క్రైమ్ ఆఫ్ ఆ క్రైమ్ ఎక్కడ జరిగింది, ఏంటి ఎలా జరిగింది అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత అతన్ని అడిగితే ఆ టైంలో నేను అక్కడ లేను అని చెప్పి అతను సమాధానం చెప్పాడండి. మా మిసెస్ కూడా మరలా క్రాస్ చెకింగ్లో అడిగితే ఆ ఏరియా మొత్తం కూడా బంగారపు కొట్ల సందు కొంజేటి గురునాథం అండ్ సన్స్ ఆ ఏరియా అంతా కూడా సీసీ క్యామ్ ఫుటేజ్ తెప్పించండి, ఉన్నాడని ప్రూవ్ అయితే కేసు కట్టండి, లేడు అంటే కనుక నా మీద రివర్స్లో కేసు కట్టి నన్ను లోపలేయండి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా మాట్లాడింది. అప్పుడు అతన్ని గట్టిగా అడిగితే ఒప్పుకున్నాడు. ఇంకా అంతటితో ఎంక్వైరీ కంప్లీట్ ఆగిపోయిందండి. ఇంకా ఈ విషయం ఎప్పుడైతే లోపల సిఐ గారి దగ్గరికి వెళ్ళిందో ఎఫ్ఐఆర్ చేయలేదండి.
ఎఫ్ఐఆర్ చేయలేదా అండి? అంటే ఇక పిలిచారు, అడిగారు, వాడు ఉన్నాడని తెలుసుకున్నారు, మంచినీళ్ళు బ్రష్ అంతా చేయించారు, పంపించేశారు.
తెలుసుకున్నారు, పంపించేసి పంపించలేదు, స్టేషన్లోనే ఉన్నాడు.
ఓకే.
ఇంకా కాంప్రమైజ్ చేసుకోండి, వాళ్ళు తప్పు చేశానని ఒప్పుకుంటున్నారు, కేసు వద్దు, రాజీ చేసుకోండి అని చెప్పేసి పోలీస్ వాళ్ళు మొదలుపెట్టారండి.
ఇంతకీ అతను మీ మిస్సెస్ని ఏమని బెదిరించాడో తెలుసుకోవచ్చా?
తను రాసిన కంప్లైంట్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లైంట్లో రాసిందండి. కొన్ని వర్డ్స్ అసలు బయటికి చెప్పడానికి వీల్లేదు. నీ భర్త నిన్ను సరిగా చూసుకోడంట కదా, నువ్వు వచ్చేస్తే నేను చూసుకుంటాను, లైంగిక వేధింపులు, మీ మీ అన్న వాళ్ళు మీ అన్న వాళ్ళ మీద మీ అన్న వాళ్ళ మీద పెట్టిన కంప్లైంట్ ఏదైతే ఉందో అది విత్డ్రా చేసుకో.
అంతే, లైంగిక వేధింపులు లాంటివి శారీరకంగా అనుభవించే ఉద్దేశంతో ఆ అమ్మాయిని అడుగుతున్నట్టు.
పాత కేసులు ఏవైతే నన్ను తనని ఇంటి మీదకి వచ్చి కొట్టారో, ఒకటి నేను కోర్టులో ఉన్నప్పుడు నన్ను నా మీద రాయి వేసిన కేసు, రెండు కేసులు పాత పెండింగ్ ఉన్నాయి. ఒకటి one zero eight bar fifteen Nagarampalem P S, ఒకటి సేమ్ అదే లాలాపేట పిఎస్లో one twenty three bar fifteen. ఈ రెండిట్లో కూడా వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు అక్యూజ్డ్ పర్సన్స్.
ఎస్
ఆ కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకోమని చెప్పేసి బెదిరించి, లేదు అంటే నీ పిల్లల్ని కిడ్నాప్ చేస్తాను, మేము ఎంతకైనా తెగిస్తాము, అవసరమైతే ఫోటోలు మార్ఫింగ్ చేసి స్టేషన్లో ఎటువంటి ఎలిగేషన్స్ చేయడానికైనా సరే మేము సిద్ధము అని ఇంకా చాలా భయంకరంగా అతను బెదిరించి అన్ చెప్పడానికి వీలు లేని లాంగ్వేజ్లో బూతులు మాట్లాడాడు.
సార్, ఒక చిన్న డౌట్ సార్, అంటే మనకు తెలియని విషయం అనుకోండి, మీ భార్యకి అతనికి గతంలో ఏమన్నా ఇంట్రెస్ట్ కానీ, లవ్ కానీ, ఎఫ్ఐఆర్ కానీ, అతను కనీసం మీ ఆవిడకి ఇష్టం లేకపోవచ్చు, అతను ఏమన్నా ప్రేమించినటువంటి సిచ్యువేషన్, ఎందుకంటే సర్వసాధారణంగా అన్నయ్య ఫ్రెండ్ అంటే అన్నయ్యతో పాటు తిరుగుతారు, ఈమె ఇంట్లోనే ఉంటుంటారు, గబుక్కున పలకరిస్తుంటారు. ఒకవేళ వాడేమన్నా గతంలో ఇష్టపడి ఉండి ఏమన్నా దాఖలాలు ఉన్నాయా? ఆ అమ్మాయి అలా మీకు ఏమైనా ఎప్పుడైనా చెప్పిందా?
నాకు మా మిస్సెస్ చెప్పిన వివరాల ప్రకారము వాళ్ళ అన్నయ్యకి బాగా తెలిసిన స్నేహితుడు కాబట్టి అతన్ని వివాహం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ అన్నయ్య వాళ్ళు ప్రపోజల్ పెట్టారంట.
Yes correct.
వాళ్ళ అన్నయ్య వాళ్ళు ప్రపోజల్ పెట్టారంట. అది వీళ్ళ పెదనాన్నకు కానీ వీళ్ళ మిగతా చుట్టాలకు కానీ తనకి కానీ అసలు ఏమాత్రం ఇష్టం లేదు. అటువంటి కండిషన్లో వాళ్ళ పెదనాన్న వాళ్ళ అమ్మగారిని, అంటే మా మిస్సెస్ వాళ్ళ మా అత్తయ్యని, ఆమెని గట్టిగా మందలించి పిచ్చి పిచ్చి వేషాలు మానుకోండి, మీకు ఎలా పడితే అలా నిర్ణయాలు తీసుకొని అంత మీ ఇష్టమేనంటే మేము బతికున్నాం కదా, మేము చేస్తాం, నీ వల్ల కాకపోతే మా పిల్ల పెళ్ళి అని చెప్పేసి అప్పట్లోనే వాళ్ళని నివారించడం జరిగింది. ఇంకా ఆ తర్వాత ఏ విధమైనటువంటి కాంటా ఇది కానీ అసలు వాళ్ళ మధ్య ఏమి
మీ ఇద్దరి మధ్య ప్రేమ బాగానే ఉంది.
అసలు ఏ రోజు కూడా మా మధ్య సమస్యలు కానీ కంప్లైంట్స్ కానీ ఏ విధమైనటువంటివి లేదు.